ఉల్లిపాయలు మా దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయి. ఉల్లిపాయలు అయితే సూపర్ క్వాలిటీ, ఈ రేటు తక్కువ దొరుకుతుంది, క్వాలిటీ ఉంటాయి, చాలా బాగుంటాయి. నెంబర్ వన్ క్వాలిటీలు మన కొట్లో మూడో నెంబర్ షాప్లో ఎన్ రామారావు బ్రదర్స్ దగ్గర ఉంటాయి, చాలా బాగుంటాయి.
హాయ్ అండి, ఇది మార్కెట్ సిరీస్లో మూడు నెంబర్ షాప్ ఎన్ఆర్ఎన్ షాప్. ఈ షాప్లో మనకు ఉల్లిపాయలు దొరుకుతాయండి. ఉల్లిపాయలు చూస్తున్నారు కదండి, బెస్ట్ క్వాలిటీ ఉల్లిపాయలు ఈ షాప్లో దొరుకుతాయి. శాంపుల్ కొన్ని ఉల్లిపాయలు మీకు ఇక్కడ పెట్టారు. మనకి మార్కెట్లో ఎవ్వరు ఇవ్వరండి, లూజు వీళ్ళు మాత్రమే ఇస్తారండి. చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీ ఉల్లిపాయలు ఎప్పుడూ ఉంటాయండి. ఈ షాప్లో మనకి ఎన్ని రకాలంటే అన్ని రకాల ఉల్లిపాయలు కూడా దొరుకుతాయి. సోలాపూర్ ఉల్లిపాయలు, కొత్త ఉల్లిపాయలు, పాత ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, అన్ని ఉల్లిపాయలు దొరుకుతాయండి. ఎప్పటికప్పుడు స్టాక్ లోడ్ అవుతూనే ఉంటుంది. మీకు ఇక్కడ కా దీంతో పాటు దుంపల బండి కూడా వస్తుందండి అప్పుడప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రకాష్ని ఇవన్నీ ఇక్కడ ఓనరు. మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే ఇవన్నీ అడిగితే మంచి క్వాలిటీ ఉల్లిపాయలు మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, దీని షాప్ ఆపోజిట్లోనే మీకు వెహికల్ ఉంటుందండి. స్టార్టింగ్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని శాంపిల్స్లో కూడా పెడతారు. ఈ షాప్లో కూడా దొరికే ఉల్లిపాయలు ఏ షాప్లో కూడా దొరకవండి. ఇలాంటి ఉల్లిపాయల కోసం.